Hi friends, welcome to my channel Sandhya vlogs. మేము వన్ డేలో ప్లాన్ అయితే వేసినాం. యాదగిరిగుట్ట వెళ్ళాలి, అలాగే swarnageri temple కూడా వెళ్ళాలి అని చెప్పేసి. యాదగిరిగుట్ట దగ్గర మాకు యాదాద్రి దగ్గర చాలా టైం పడింది దర్శనానికి, ఒక 3-4 అవర్స్ అయితే పట్టింది. స్వర్ణగిరి వచ్చేసరికి 9 అయితే అయ్యింది టైం నైట్. స్వర్ణగిరి టెంపుల్లో అయితే ఈవినింగ్ వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా ఎక్కువ రష్ అయితే ఈవినింగే ఉంది, డే టైంలో అయితే చాలా తక్కువగా ఉన్నారనమాట. నిజానికి చెప్పాలి అంటే swarnageri temple అయితే ఒక ట్రెండింగ్ అని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా జనాలు ఉన్నారు, అందరూ ఇంట్రెస్ట్గా వెళ్తున్నారు. సో మీరు కూడా swarnageri temple వెళ్ళారా లేదా మరి కమెంట్ చేయండి. టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఇక్కడ చూడండి గజస్తంభం అయితే ఉంది. మన లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారికి టికెట్ తీసుకోవాలి, ఇంకా దర్శనం చేసుకోవాలి అంటే మనకు సపరేట్గా ఒక క్యూ లైన్ అయితే ఉంది. మనకి 9 o'clock అయితే టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారు. మిగతా మనం బయట సరౌండింగ్స్ అన్నీ చూసుకోవచ్చు. అయితే మేము 9 o'clock అయిపోయింది అని చెప్పేసి స్వామివారి దర్శనం అయితే చేసుకోలేదు. అలాగే ఇక్కడ చూడండి ఒక పెద్ద సైజులో ఆంజనేయ స్వామివారి విగ్రహం అయితే ఉంటుంది. అలాగే పక్కనే ఒక పెద్ద సైజులో గంట కూడా ఉంటుంది. గంట మోగిస్తే మనం కోరుకునే కోరికలు నెరవేరుతాయని చెప్పేసి ఒక 3 టైమ్స్ అలా మోగిస్తున్నారనమాట. నాకు తెలిసినంత వరకు అయితే నెక్స్ట్ టైం నుంచి కూడా గంట దగ్గర కూడా ఒక క్యూ లైన్ నిల్చుంటుందేమో అనిపించింది. అలాగే ఇంకా కొంచెం ముందుకు వస్తే చూడండి జిల్లా నారాయణ స్వామి మాత్రం ఇక్కడ వాటర్లో అయితే ఉన్నారు. అక్కడ వాటర్లో 1 రూపీ కాయిన్స్ కానీ చిల్లర ఏ కాయిన్స్ ఉన్నాయితే వేస్తున్నారనమాట. ఈ టెంపుల్లో స్వామివారి పాదాలు కానీ విగ్రహాలు కానీ ఒక పెద్ద సైజులో అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది ఈ టెంపుల్ మాత్రం. మనం రావాలి అనుకుంటే ఈవినింగ్ 4 o'clock అట్లా వస్తే బెటర్ ఏమో అనిపించింది. ఎందుకంటే దేవుడి దర్శనంతో పాటు మనం టెంపుల్ మొత్తం పూర్తిగా చూడొచ్చు. లాంగ్ ఉన్న వాళ్ళైతే డే టైంలో కూడా వస్తే బెటర్. సో మొత్తానికైతే ఇదే అండి మన మినీ వ్లాగ్ వచ్చేసి. Thank you for watching.